నమస్తే అండి, నా పేరు రాజశేఖర్ రెడ్డి. ఈరోజు నేను లైవ్లోకి రావడానికి గల ముఖ్య కారణం ఏమిటంటే, ఏదైతే నిన్న పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారో ఆ మాటలు కానీ, అంటే ఆ మాటలు నేను ఏదో వక్రీకరించాను, తప్పు మాట్లాడానని అనడం లేదు, దాని ఎక్స్ప్లెనేషన్ నేను చెప్తాను. అదేవిధంగా ఈ పవన్ కళ్యాణ్ గారి జనసేన పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది అభిమానులు, వాళ్ళలో ఇద్దరు పేర్లు చెప్తాను. అతను ఏం పేరు, కళ్యాణ్ దిలీప్ సుంకర, నాగిరెడ్డి, విష్ణు నాగిరెడ్డి. వీళ్ళు మాట్లాడుతూ అంటే ఏమంటారంటే, వీళ్ళు ఈ వీళ్ళు మాట్లాడే ముందు మినిమం కామన్ సెన్స్ ఉండాలి. ఏంటంటే మనం టకటక మాట్లాడడం మనకు వచ్చు కదా, కాబట్టి మనం మాట్లాడేటప్పుడు ఆర్థిక సంస్కరణలు, ఆర్థిక వెసులుబాట్లు అనే క్లిష్టమైన పదాలు నాలుగు మాట్లాడేసి, నిజాయితీలు, నిక్కచ్చితనాలు అనే నాలుగు రెండు మాటలు మాట్లాడేసి, మా పవన్ కళ్యాణ్ అటువంటి వాడే, వీళ్ళందరూ ఏమన్నా రాజశేఖర రెడ్డి ఏమన్నా వాళ్ళ ఇంట్లో డబ్బులు పెట్టాడా, వాళ్ళ ఇంట్లో డబ్బులతో ఏం చేశారంటే, రేపు పొద్దున మీ పవన్ కళ్యాణ్ గారి అధికారంలోకి వచ్చిన ఆయన ఇంట్లో డబ్బులతో చేయడు, లేకపోతే వాళ్ళ అన్న ఇంట్లో డబ్బులతో చేయడు. ఎవరు వచ్చినా ఈ ఆంధ్రప్రదేశ్ యొక్క ఏ అయితే ఆర్థికపరమైనటువంటి వెసులుబాటు, ఆర్థికపరమైనటువంటి మనకు వచ్చే ఇన్కమ్ ఉంటుందో దాని పరంగానే ఎవరైనా పరిపాలన చేస్తారు. మనకున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ఆస్తుల పరంగానే ఎక్కడైనా అప్పులు తెస్తారు. అంతేగాని ఎవరింట్లో డబ్బులు ఎవరు పెట్టరండి. దయచేసి మాట్లాడేటప్పుడు కొంచెం పద్ధతిగా మాట్లాడండి. ఇంకొకడు ఆయన పేరే పేరు విష్ణు నాగిరెడ్డి, ఏదో మాటి మాటి మాట్లాడితే మీకైనా పడుతున్నాయా మీకైనా పడుతున్నాయా అంటే, పడుతున్నాయా వచ్చి కడిగిపోదురా, వచ్చి కడిగిపోదురా చొక్కాలు ప్యాంట్లు. మాట్లాడేటప్పుడు కొంచెం కామన్ సెన్స్తో మాట్లాడు. పడుతున్నాయా పడుతున్నాయా అంటే ఏం పడాలి? కడుపుగానే అన్నం తిన్నా గడ్డి తింటున్నావు నువ్వు. ఇలాంటి టైంలో నువ్వు మాట్లాడి పడుతున్నాయా పడుతున్నాయా అంటే మేము అడుగుతాం, ఇన్ని సంవత్సరాలు మీకు పడ్డాయా? మీ పవన్ కళ్యాణ్ పడ్డాయా ఇన్ని రోజులు? ఇన్ని సంవత్సరాలు మీ పవన్ కళ్యాణ్ ఇవి పడ్డాయా? నాలుగు సంవత్సరాల కాలంలో ఈ రోజు ప్రత్యేక హోదా మీకు గుర్తొచ్చిందేమో. మీరు గుర్తు చేస్తే మీ దాని మీద నిలబడటం కాదు, మేము ఇరవై నాలుగు గంటలు ప్రత్యేక హోదా అనే పదం చచ్చిపోకుండా యువకుల్లో నాటిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి కాదని నువ్వు చెప్పగలుగుతావా? జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఈరోజు ప్రత్యేక హోదా బతుకుండడానికి గల కారణం ఆయన కాదని నువ్వు చెప్పగలడానికి ఏ రకమైన ఆధారాలు నీ దగ్గర ఉన్నాయి? సో నువ్వు పోరాటాలు, మీ మీ నాయకుడు పోరాడలేదని నేను చెప్తాను, వంద రకాలుగా చెప్పగలుగుతాను. ఎందుకంటే ఈ నాలుగు సంవత్సరాల కాలంలో మీ నాయకుడు ఎన్నిసార్లు ఉద్యమాలు చేశాడు, ఎన్నిసార్లు ప్రభుత్వాల మీద ఒత్తిడి తెచ్చాడు. ఎందుకంటే ప్రభుత్వాల మీద ఒత్తిడి తేలేదని ఎందుకంటున్నానంటే, అటు టీడీపీకి కానీ ఇటు బీజేపీకి కానీ రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో ఆనాడు సపోర్ట్ అందించిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. సపోర్ట్ అందించినటువంటి మీ మిత్రపక్షాన్ని ప్రశ్నించడానికే మీకు దమ్ము లేనప్పుడు మీరు నోరు మూసుకొని మూల కూర్చుంటే ప్రత్యేక హోదా గురించి ప్రశ్నించకుండా ప్రత్యేక ప్యాకేజీకి మీ ప్రత్యేక ప్యాకేజీకి మీరు మొగ్గు చూపితే జగన్మోహన్ రెడ్డి గారు అటు కేంద్రాన్ని కానీ రాష్ట్రాన్ని కానీ ప్రశ్నించిన మాట వాస్తవం కాదా? ప్రత్యేక హోదా మీద నిలబడి ప్రత్యేక హోదా కోసం పోరాడి ప్రతి జిల్లాలో యువభేరులు యువభేరులు నిన్న యువభేరులు జరిపించి యువకుల్లో ఈ ప్రత్యేక హోదా చాలా అవసరం మనకి, ఇది ఖచ్చితంగా మనకు సంజీవి లాంటిది, ఈ ఈ యొక్క ప్రత్యేక హోదా మేము సాధించుకోకపోతే ఖచ్చితంగా మనం చాలా ఇబ్బందులు పడతాం, ఈ రాష్ట్రం చాలా అధోగతి పాలవుతుంది, మన పిల్లలు భావి భవిష్యత్తుకి ఉపయోగపడేటువంటి మన యువకులందరికీ ఉద్యోగాలు రాక చాలా దయనీయమైన స్థితికి వెళ్తారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ప్రాంతంలో యువభేరీలు పెట్టి ప్రత్యేక హోదా నిలబెట్టిన మాట వాస్తవం కాదా? ఈ రోజు మీరు మాట్లాడుతున్నారు ప్రత్యేక హోదా గురించి, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సభలో ప్రతి మీటింగ్లో ప్రత్యేక హోదా గురించి మాట్లాడుతూనే ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటల గురించి మీడియా వాళ్ళు ఫోకస్ చేయనంత మాత్రాన జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు నిజాలు కాకుండా పో. జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారు పోరాడేటువంటి పోరాట పటిమలు అబద్ధాలు అవుతాయనుకుంటే మీ పిచ్చితనం అవుతుంది. ఎందుకంటే ఈనాడు పవన్ కళ్యాణ్ గారు నలుగురు మేధావులు అనే పేరు పెట్టి మేధావులు కూర్చోబెట్టి పోరాడితేనే అది పోరాటం అంటే అది మీకు పోరాటమేమో, కానీ మేము పోరాటం అనమే. పోరాటం అంటే ఎప్పుడు వస్తుందా రాదనేది కాకుండా దాని మీద నిలబడి ఎప్పటికి ఎప్పుడు ప్రజలకి దగ్గరగా ఉండి ప్రజలను చైతన్యవంతం చేస్తూ యువకులను చైతన్యవంతం చేస్తూ యువకుల చేత అది సాధించేంత వరకు పోరాడే పోరాట పరిమి కలిగినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు నిజమైన నాయకుడు మేము అంటాం. జగన్మోహన్ రెడ్డి గారు నిజమైన నాయకుడు అనడానికి మా దగ్గర గల కారణాలు వంద ఉన్నాయండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి చిత్తశుద్ధి ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారికి విశ్వసనీయత ఉంటే అవిశ్వాస తీర్మానం పెట్టండి అంటే మీరు పెట్టమంటే పెట్టేది కాదు, మాకు ప్రజల కోసం పెడతాం మేము. ఇక్కడ ఎవరో పవన్ కళ్యాణ్ పెట్టమన్నానో లేకపోతే ఇంకొకటి పెట్టమన్నానో మీకోసమో లేకపోతే చంద్రబాబు నాయుడు కోసం కాదు మేము పెట్టేది, ప్రజలకు మేలు జరగడం కోసం రాజీనామాలు చేయడానికైనా సిద్ధమే మా పార్టీ, మా పార్టీ సిద్ధమే. ఇక్కడ ఇంకొకటి మాట్లాడుతున్నారు. ఇక్కడ ఏంటంటే కొంతమంది పవన్ కళ్యాణ్ గారు అభిమానులు మాట్లాడుతూ ఏం మాట్లాడతారంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఎలా పడితే అలా తిట్టడానికి టీడీపీని విమర్శిస్తారు కానీ బీజేపీని విమర్శించరు, బీజేపీని ఒక్క మాట కనుక నేను లేదంటే నువ్వు ఆ మాట మాట్లాడే నీ అర్హత ఉందే? ఒక జనసేన అభిమానిగా ఆ మాట మాట్లాడడానికి ఆ కళ్యాణ్ దిలీప్ శంకర్ గారికి కానీ లేకపోతే ఆడెవరు విష్ణు నాగిరెడ్డి గారి వాళ్ళకి కానీ ఏమైనా అర్హత ఉందా? ఎందుకంటే టీడీపీని ఒక్క మాట కూడా అనలేదు, ఓన్లీ టీడీ టీడీపీని ఇరవై నాలుగు గంటలు తిడతాడు, బీజేపీని ఒక్క మాట కూడా అనలేదు మీరు అంటున్నారే. జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీలో బీజేపీ దగ్గర పోయి అవిశ్వాస తీర్మానం పెడతానని చెప్పి జగన్మోహన్ రెడ్డి అంటే అది పోరాటం కాదా? అదే రాజ్యసభలో కానీ లోక్సభలో కానీ ఎన్నోసార్లు వేసి మాకు ప్రత్యేక హోదా కావాలి, మాకు పోలవరం పూర్తి చేయండి, మాకు ఉన్నటువంటి ఫినాన్షియల్ డెఫిషియట్ పూర్తి చేయండి అని జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో సంబంధించినటువంటి ఎంపీలు అడిగిన మాట వాస్తవాలు కదా. మరి ఏ విధంగా పోరాడాలి? ఆ పోరాటం ఏంటో మీరు మాకు నేర్పించండి, మీరు మాకు నేర్పించండి, నేర్చుకుంటాం. మరి కూర్చొని సొల్లు కబుర్లు చెప్పడం కాదండి పోరాటం అంటే. పక్కన కూర్చొని మీడియా రాగానే మీడియా ఫోకస్ పడంగానే ఇరవై మంది వ్యక్తులు వచ్చేసి ఇరవై మంది మేధావులు కూర్చొని మీరు మాట్లాడితేనే మేధాశక్తితో కూడినటువంటి నిజాలంటే అవి మీకు నిజాలు అనిపించవచ్చు, సామాన్యుడికి అవి నిజాలు కాదు. ఎందుకంటే ఇరవై నాలుగు గంటల జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు మేలు జరగడం కోసం తనకెంత నష్టం కలిగినా, తను ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టినా, తన్ను ఎంతో మంది కాకుల్లాగా పొడుస్తున్నా భరిస్తున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు కాదని చెప్పగలుగుతారా?
కాదని చెప్పగలుగుతారా? ఈనాడు మీరు వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారిని ఏలు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు మీరు అవిశ్వాస తీర్మానం పెట్టాలి, జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఒక జగన్మోహన్ రెడ్డి గారి మీదే ప్రతి ఒక్కరు జనసేన వాడు అంటున్నారంటే టీడీపీ వాళ్ళు చేసిన దరిద్రమైన పనులు ఒక్కటి కనపడడం లేదు, టీడీపీ చేసిన అన్యాయాలు ఒక్కటి కనపడడం లేదు. ఇన్ని సంవత్సరాల కాలంలో టీడీపీకి ఒత్తాసు పలుకుతున్నటువంటి వీళ్ళందరికీ కామన్ సెన్స్ కొంచెమైనా ఉందా? ప్రత్యేక హోదా గురించి ఈనాడు నాలుగు సంవత్సరాల తర్వాత మీరు మాట్లాడుతున్నారు, కానీ ఈ నాలుగు సంవత్సరాల కాలంలో మీ పోరాట పటిమలు ఏ మూల కూర్చొని ఉన్నాయి, ఏ ఈదులో కూర్చొని ఉన్నాయి, ఎక్కడ భరతనాట్యాలు చేస్తున్నాయి, ఇప్పుడు ఎందుకు గుర్తొస్తున్నాయి? కేవలం మీ ఎలక్షన్ మేనేజ్మెంట్ కాదా ఇది? మీరు మీ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు ఏదో మేధో మదనం చేసి చాలా చాలా భౌగోళికం ఏమంటారు చూడండి, చాలా ప్రాకృత్యమైనటువంటి భాష మాట్లాడేసి వీళ్ళు చాలా మేధావులు అనేస్తే మీరు మేధావుల ముసుగులో ఏది మాట్లాడి నిజమైపోతుందా? అయిపోతుందా? అరే జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడితే కామన్ సెన్స్తో మాట్లాడండి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నించిన టీడీపీని అంటాడు, టీడీపీని అంటాడంటే టీడీపీ వాళ్ళకి వాళ్ళకి సంబంధించిన మిత్రపక్షం, మిత్రపక్షాన్ని ప్రశ్నిస్తున్నాం మేము. మరి మీరు మిత్రపక్షంగా ఉండి మీ కేంద్ర మంత్రులు కొనసాగిస్తూ ఎందుకు మీరు చేయలేదని ప్రశ్నిస్తున్నాం మేము. అది తప్పు. అసలు జగన్మోహన్ రెడ్డి పోరాట పనిమే కదా ఇది. మీరు మీరు కనీసం జనసేన పార్టీకి సంబంధించిన పవన్ కళ్యాణ్ గారు ఈనాటికి టీడీపీని ప్రశ్నించడు, బీజేపీని ప్రశ్నించడు. ఏమైనా ప్రశ్నిస్తే ప్రశ్నించడం చేత అయితే కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని మాత్రమే ప్రశ్నించడం చేత ఆయనకి. ఇంకెవరిని ప్రశ్నించాడు? ఇంకెవరిని ప్రశ్నించాడు మీరు చెప్పండి. అరే ఏదైనా మాట్లాడేటప్పుడు మీరు మేము పవన్ కళ్యాణ్ గారు వ్యక్తిగతంగా ఏదైనా అనాలనో, ప్రతి వ్యక్తిగతంగా ఆయన ఏదో దూషించాలనో ఇక్కడ ఎవరికి కాసు కూర్చోవడానికి మాకు టైం లేదండి. మాకు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఏ అయితే పథకాలు ఉన్నాయో ఆ పథకాల గురించి ప్రజల్లోకి తీసుకెళ్లి మేలు జరిపించాలని ఆశయంతో పనిచేస్తున్నటువంటి కార్యకర్తలు మేము. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో పనిచేసే ప్రతి కార్యకర్త కృతనిశ్చయంతో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి ఏ అయితే హామీలు ఉన్నాయో హామీలను జనంలోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత మేము పోతున్నాం. అదేవిధంగా ప్రత్యేక హోదా సాధనే మా ధ్యేయం, పోలవరాన్ని పూర్తి చేయడం మా ఎజెండా. అదేవిధంగా మనకున్నట్టు ఫైనాన్షియల్ డివిజన్ కేంద్రం నుంచి సాధించడమే మా ఆశయం. అంతేగాని ఇరవై నాలుగు గంటల మీడియా ముందర కూర్చొని షోకేస్ డబ్బాలాగా షోకేస్ బొమ్మలాగా తలోపడం మా ధ్యేయం కాదు. ఈ మీడియా పచ్చ మీడియాలు మిమ్మల్ని ఫోకస్ చేస్తూ మీ మీద పెట్టి అబ్బో జగన్ గారిని ఏదో దెబ్బ కొట్టేసాను, జగన్ గారిని రాజకీయంగా మనం అణచివేస్తానని చెప్పి విర్ర ఏమంటారు చూడు, ఈ ఒక రకమైనటువంటి పైచాచిక ఆనందం పొందేటువంటి వ్యక్తిత్వాలు వాళ్ళయాము. కానీ ప్రజలకి ఇక్కడ నిజాలు తెలుసు. ఎవరు ఎప్పటి నుంచి పోరాడుతున్నారు, ఎవరు ఎక్కడి నుంచి పోరాడుతున్నారు, ఈనాడు ఎవరు వచ్చి షోకేస్ బొమ్మలాగా తల ఊపులో తల ఊపుతున్నారు అని చెప్పి ప్రజలు గమనిస్తున్నారు. కాబట్టి మీరు మా గురించి, మా యొక్క వ్యక్తిగతం గురించి, మా పోరాట పటిమ గురించి ప్రశ్నించేటువంటి నైతిక హక్కు పవన్ కళ్యాణ్ గారికి ఏమాత్రమూ లేదు. మీరు చెబితే మేము అవిశ్వాస తీర్మానం పెట్టమని మీరు చెప్తే పెట్టాల్సిన కర్మ మాకేంటి? ప్రజలని ప్రజల్ని ముంచినటువంటి వ్యక్తి మీరు, ప్రజలకు అన్యాయం చేసిన వ్యక్తులు మీరు, ప్రజలకు అన్యాయం చేసిన పార్టీకి సపోర్ట్ చేసిన వ్యక్తులు మీరు, ఈనాటికి ప్రశ్నించకుండా నోరుకు కుట్లేసుకున్న వ్యక్తులు మీరు. మీ గురించి మీరు చెప్తే పనిచేసే వ్యక్తులు మేం కాదు. ప్రజల క్షేమం కోసం రాజీనామాలు కాదు, ప్రాణ త్యాగాలు చేయడం కానీ సరే మా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఎప్పుడు సిద్ధంగా ఉంటుంది. మా జగన్మోహన్ రెడ్డి గారు కూడా సిద్ధంగా ఉంటారు. మా జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఎవరో నిన్న ఒకరంటే కోడిగుడ్డల మీద ఏకలు పీకడం కాదయా, ఆ కోడిగుడ్లు పౌష్టికాహారం అందించడం మా ధ్యేయం. మా జగన్ మా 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 పవన్ కళ్యాణ్ గారు దానికోసం కృషి చేస్తున్నారంటే ఏం కృషి చేశాడయ్యా? పౌష్టికాహారం అంటున్నారు, అది అంటున్నారు, ఇది అంటున్నారు, ఇక్కడ ఎవరు అన్నం లేదు, వాళ్ళందరికీ అంతా మంచి చేయడం కోసం పోరాడుతున్నా అంటున్నారే. ఈనాటి ఆంధ్రప్రదేశ్ పరిపాలనలో కనీసం సగటు జీవికి సరైనటువంటి పోషకాహారం లభించడం లేదు. కనీసం అంటే రెండు మూడు పూటలు తినాల్సిన వాళ్ళు రెండు పూటలకు గతిలేని స్థితికి వచ్చారు. ఆ స్థితి గురించి ఏనాడు నువ్వు మాట్లాడావా పవన్ కళ్యాణ్? దాని గురించి మాట్లాడు. ఇరవై ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు మాట్లాడి రాజ్యాంగాన్ని తోలనాడి అపహాస్యం చేసి అబాసు పాలు చేసినప్పుడు నోరు మెదప నువ్వు, నలుగురు మంది ఎంపీలు మారితే ఎంపీలు మారినప్పుడు కనీసం నోరు కుట్లేసుకున్న నువ్వు ఈరోజు ప్రత్యేక హోదా గురించి నువ్వు నిజాయితీగా పోరాడుతుంటే నమ్మేంత పిచ్చి పుల్కాలు ఇక్కడ ఎవరు లేరు కదా. నీ వెనక ఏముందో, నీ వెనక జరిగే రాజకీయం ఏముందో తెలుసుకోలేనంత పిచ్చి ప్రజలు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రజలు కాదండి. ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, చాలా మేధావులు. మీరు చేసేటువంటి ఈ యొక్క రాజకీయ చదరంపు చదరపు చదరంగ చదరంగపు క్రీడని ప్రజలు అర్థం చేసుకోగలుగుతారు. మీరు ఎవరు ఆడిస్తే ఆడతారో, ఎవరు ఎవరు ప్రోత్సహిస్తే మీరు మాట్లాడతారో, మీరు మాట్లాడిన తర్వాత అవతల వాడు అడిగే ప్రశ్నలకి సమాధానం ఏడ చెప్పాల్సి వస్తుందని మాట్లాడంగానే ఏదో పక్కనేదో తరుముతున్నట్టు ఎత్తుతారు. అరే జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి కాదండి ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్మోహన్ రెడ్డి కాదండి కేంద్రంతో టైఅప్ అయి ఉండేది మీరు. మరి మీరేం చేశారు? ఈ రాష్ట్రం కోసం మీరు సాధించినటువంటి ప్రయోజనాలు ఏమిటి అవి చెప్పండి. దానికి సమాధానాలు ఉండవు, అవి తర్వాత చెప్తాం, దానికి లెక్కల తర్వాత చూసుకుందాం. వాళ్ళు ఇవ్వాల్సిన మటుకు ఇవ్వాలా, వీళ్ళు ఇచ్చిన దానికి లెక్కలు మటుకు చెప్పపోయినా పర్లేదు, అంతే కదా. వాళ్ళు ఇవ్వ కేంద్రం ఇవ్వాల్సిన మటుకు ఖచ్చితంగా ఇవ్వాల్సిందే, ఇక్కడ ఇచ్చిన లెక్కలు బట్టి తర్వాత చూసుకుందాంలే అంటారు. తర్వాత చూసుకునేది ఏంటంటే ఇక్కడ ఇచ్చిన దానికి లెక్కలు కరెక్ట్గా చెప్పాలి. లెక్కలు కరెక్ట్గా చెప్పినప్పుడు వాళ్ళు కూడా ఇవ్వరు. ఎందుకంటే మనకు బొక్కలు ఉన్నప్పుడు ఎందుకు చేస్తారు? ఇచ్చిన డబ్బులు ఇష్టానుసారంగా మన వ్యక్తిగత ప్రయోజనాల కోసం, మన ఫైవ్ స్టార్ రెస్టారెంట్ల కోసం, అదేవిధంగా విదేశాలకి ఫ్లైట్లో పోవడం కోసం ఇష్టానుసారంగా డబ్బులు ఖర్చు పెట్టుకున్నప్పుడు మీ నోరు ఎక్కడ పోయింది? మన రాష్ట్ర ఆర్థిక లోటులో చాలా ఇబ్బందులు ఉందని తెలుసు కదా. రీసెంట్గా వాళ్ళు అమెరికా పోయినప్పుడు కూడా అబ్బా కొడుకు ప్రత్యేక విమానంలో పోయారే, ఆనాడు ఎక్కడే పోయారు మీరు? ఫైవ్ స్టార్ రెస్టారెంట్ ఒక్క రోజుకు ఆరేడు లక్షలు ఖర్చు పెట్టుకుని హోటల్లో ఉన్నప్పుడు మీరు ఎక్కడే పోయారు? ఈ రోజు ఆర్థిక పరిస్థితుల గురించి, ప్రత్యేక హోదా గురించి, పోలవరం గురించి ఈనాటి దాకా మీకు గుర్తుకు రాలేదా? ఈ రోజు మేధావులు కూర్చోబెట్టి మేధావులు నేను అక్కడ పెట్టాను కాబట్టి నేను మేధావిని, నేను నిజంగా ఈ రాష్ట్రం మీద ప్రేమ ఉందని మీరంటే నమ్మడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారా? ఎట్లా ఉంటారండి? ఎలా ఉంటారు? జగన్మోహన్ రెడ్డి గారు మీడియా ఫోకస్ చేయకుండా జగన్మోహన్ రెడ్డి గారిని అన్ని విధాలుగా అణిచివేయడానికి ట్రై చేస్తున్నా, మీడియా ఫోకస్ చేయకుండా జగన్మోహన్ రెడ్డి గారిని అన్ని విధాలుగా ఎట్లాగైనా సరే రాజకీయంగా పతనం చేయాలని చెప్పి అన్ని కుయుక్తులు పన్నుతున్నా జగన్మోహన్ రెడ్డి గారు ఏమాత్రం నాకు మీడియా అవసరం లేదు, ఫోకస్ అవసరం లేదు, ప్రజల మంచితనం నాకు కావాలి, ప్రజల ప్రోత్సాహం నాకు కావాలి, ప్రజలకు మేలు జరగడం నాకు కావాలని చెప్పి ఇరవై నాలుగు గంటలు ప్రజా శ్రేయస్సు కోసం పనిచేసేటువంటి నిజమైన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈనాడు ప్రత్యేక హోదా కోసం నిజంగా నిబద్ధతతో కూడినటువంటి మనసుతో పనిచేసే నిజమైన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కాదు అని చెప్పేటువంటి అర్హత ఏ ఒక్కడికి లేదు. ఎందుకంటే ప్రత్యేక హోదా చచ్చిపోయింది, ప్రత్యేక హోదా ముగిసిన అధ్యాయం, ప్రత్యేక హోదా మనకు అవసరం లేదు, ప్రత్యేక ప్యాకేజీలు కావాలన్న వాళ్ళకి సపోర్ట్ చేసినటువంటి పవన్ కళ్యాణ్ అన్నాడు ఈనాడు ప్రత్యేక హోదా అంటున్నాడేమో. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏనాడు ప్రత్యేక ప్యాకేజీకి ఒప్పుకోలేదు. ప్రత్యేక హోదానే మనకు కావాలి, ఆ హోదా వస్తేనే మనకి అన్ని విధాలుగా మంచి జరుగుతుంది, మన విద్యార్థులకు మంచి జరుగుతుంది, మన నిరుద్యోగులకి మేలు జరుగుతుందని చెప్పి చెప్పి ప్రతి జిల్లాలో యువభేర్లు పెట్టి యువకుల చైతన్యం మంచి చేసి ఖచ్చితంగా మనం సాధించుకోవాలని వాళ్ళ మనసులో మనోధైర్యాన్ని నింపి ఒక సాధించే స్ఫూర్తిని నింపిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు కాదా? కాదా చెప్పండి. లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి సంబంధించిన ఎంపీలు పోరాడిన పోరాడిన పోరాట పటిమను మీరు మర్చిపోవద్దు. అంత తేలిగ్గా తీసేది. మీడియా ఫోకస్ చేయనంత మాత్రాన, మీడియా చూపించినంత మాత్రాన మేము పోరాడలేదని చెప్పి మీరు ఒక్క మాట్లాడి తీసేసి కేవలం టీడీపీ వాళ్ళని సపోర్ట్ చేస్తూ, టీడీపీ వాళ్ళని ప్రోత్సహిస్తూ, టీడీపీ వాళ్ళని పైకి లేపుతూ, టీడీపీ వాళ్ళు ఉన్నటువంటి సీఎం చంద్రబాబుని ఒక ప్రశ్న కూడా ప్రశ్నించకుండా ఈనాటికి ముసుగులో గుద్దులాట ఆడుతున్న పవన్ కళ్యాణ్ గారు మా గురించి, మా వ్యక్తిత్వాల గురించి, మా జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడేటువంటి అర్హత కానీ ఆ నిజాయితీ కానీ ఎక్కడుందండి? ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి మీరందరూ. నేనేదో జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే నిజాయితీ అయిన వ్యక్తి, జగన్మోహన్ రెడ్డి గారే అనలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని అనేటువంటి ఎవరైతే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నారో, ఈ పవన్ కళ్యాణ్ గారు ఏం సాధించారు? ఈనాడు మటుకు ఆయన గుర్తొచ్చింది నాలుగు సంవత్సరాల తర్వాత ప్రత్యేక హోదా అనేది. ఈనాడు మీరు చేసేది రాజకీయ సదరంపు క్రీడ, రాజకీయ చదరంగపు క్రీడ కాదంటారా? కొంతమంది వీళ్ళ పార్టీలో ఉండేటువంటి కొంతమంది తెలియని దద్దమ్మలు ఎవరో పిల్లనాయా లేదని మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడితే కొంచెం నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు. ఎందుకంటే ఎక్కడో సినిమా షూటింగ్లో సంవత్సరానికి ఒకసారి వచ్చి పోరాడిపోయే మీకే అంత ఉంటే ఇరవై నాలుగు గంటల ప్రజల్లో ఉండి ఇరవై నాలుగు గంటల ప్రజాశ్రేయస్సు కోసం పోరాటే పట్టుకున్నటువంటి మేము, మా నాయకుడు మాకెంత ఉండాలండి? ఏదో పోసుకుంటున్నారంటే అట్ట పోసుకునే వ్యక్తులు ఎవరో, అలా పోసుకొని కడుక్కునే వ్యక్తులు ఎవరో ఖచ్చితంగా ప్రజలకు తెలుసండి. నాగిరెడ్డి గారు, విష్ణు నాగిరెడ్డి గారు కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. ఏదైనా సలహా ఇచ్చేటప్పుడు సభ్యతగా ఇవ్వండి. సలహా ఇచ్చేటప్పుడు ఇట్ట పోసుకుంటే నువ్వు పోసుకోమనగానే పోసుకుంటే నేను పోసుకుంటే వచ్చి కడుగుతాను, ఏమన్నా నువ్వేనా వచ్చి కడుగుతావంట్రా? ఒళ్ళు బలిసి మాట్లాడద్దమ్మా తమ్ముడు, తమ్ముడు విష్ణునాగిరెడ్డి, ఒళ్ళు బలిసి మాట్లాడకుండా తక్కువగా మాట్లాడు. నువ్వు నువ్వు నీ నీ ఎక్కడో అమెరికాలో కూర్చొని అక్కడి నుంచి నాలుగు వీడియోలు పెట్టేస్తే ఇక్కడ పోరా ఇక్కడ పోరాడేటువంటి యువకులకి నువ్వు నువ్వు ఇదే ఇదైపోవు. ఇక్కడ కూర్చొని ఇదే రాష్ట్రం కోసం, ఇదే ప్రజల కోసం నిరంతరం పోరాడేటువంటి వ్యక్తులు ఎంతో మంది ఇక్కడ ఉన్నారు. అన్ని పార్టీలు, ఒక పార్టీ కాదు. నువ్వు ఎక్కడ అమెరికాలో కూర్చోసి అక్కడ నువ్వు రాజకీయ సలహాలు ఇచ్చేసి ఎవరిని పడితే వాళ్ళని వాళ్ళేం పోరాడుతున్నారు, వీళ్ళేం పోరాడుతున్నారు అంటే రావయ్యా ఇక్కడికి, ఇక్కడికి రా. ఎవడు ప్రత్యేక హోదా కోసం నిరంతరం పనిచేస్తున్నాడు, ఎవరు ప్రత్యేక కోసం నిజాయితీగా పనిచేస్తున్నాడో తెలుసుద్ది. నీ అభిమానంతో గుడ్డిగా నువ్వు ఎలా పడితే అలా అడ్డగోలుగా మాట్లాడితే ప్రజలు వింటారేమో, ప్రజలు వింటారు, సహిస్తారు, సైలెంట్ అయిపోతారు. కానీ రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ఉంటూ జగన్మోహన్ రెడ్డి గారి నిజాయితీని నమ్మి ఆయన పార్టీలో పనిచేస్తున్న కార్యకర్తలుగా మేము సహించం. ఇలా ఎలా పడితే అలా మాట్లాడితే నువ్వు సంస్కారంగా ఏదైనా సలహా ఇవ్వాలనుకుంటే ఖచ్చితంగా మేము పాటిస్తాం. అంతేగాని పోస్తారా పోస్తారంటే పోస్తాం, ఎక్కడ పోస్తాం ఇంకోసారి మాట్లాడితే ఎక్కడ పోయా అక్కడే పోస్తాం నీకు, ఓకేనా? కొంచెం పద్ధతిగా మాట్లాడు.
మీ పవన్ కళ్యాణ్ గారే సభ్యతగా మాట్లాడుతున్నా, నీకేమయ్యా కళ్యాణ్ దిలీప్ శంకర? చిట్ట చివరిగా నువ్వు మాట్లాడుతూ నీ వీడియోలో ఏం మాట్లాడావు? ఈ వెకిలి నా కొడుకులు అన్నావు. ఎవరు వెకిలి నా కొడుకులో, ఎవరు ఇలాంటి భాషలు వాడతారో అందరికీ తెలుసు నాయన. నీ భవిష్యత్తు ఏందో, నీ చరిత్ర ఏందో, నీ దరిద్రపు పుటలేంటో మాకు తెలుసు. కాస్త నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు. ఏందో మాట్లాడుతున్నావు, భౌగోళిక విషయాలు మాట్లాడుతున్నావు, ఏంది రాజకీయంగా రాజశేఖర రెడ్డి అప్పులు చేయలేదని మాట్లాడుతున్నావు. మరి అప్పుల గురించి అంత ఆసక్తి, అంత నిజంగా అంత వ్యతిరేకత ఉన్నటువంటి వ్యక్తులు మీరైతే మొన్నటిదాకా అప్పులే కదా ఉన్నాయి. ఆ అప్పులు చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు మీరు సపోర్ట్ చేసింది సిగ్గులేదా మీకు? రాజశేఖర రెడ్డి గారు అప్పుల గురించి మాట్లాడి నువ్వు అప్పులకి మూలమైనటువంటి చంద్రబాబు నాయుడుకి సపోర్ట్ చేసిన పవన్ కళ్యాణ్ పార్టీలో ఉన్న నువ్వు నువ్వు అప్పుల గురించి మాట్లాడతావా? నీ చరిత్ర తెలుసుకో, నువ్వు చేసినటువంటి సపోర్ట్ తెలుసుకో, నువ్వు ఎవరికి సపోర్ట్ ఇచ్చావు? అప్పులకు మూలంగా ఉండేటువంటి మూల మూల స్తంభం లాంటి చంద్రబాబు నాయుడు మీరు సపోర్ట్ ఇచ్చింది. అటువంటి వారికి సపోర్ట్ ఇచ్చి నువ్వు అప్పుల గురించి మాట్లాడితే నువ్వు చెప్పే సొల్లు ఈని, నువ్వు చెప్పే సోది ఈని ఊగొట్టడానికి నేను పవన్ కళ్యాణ్ అభిమాని కాదు నాయన. నేను జగన్మోహన్ రెడ్డి గారి అభిమాని, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో పనిచేస్తున్న నిజమైన కార్యకర్తని. ఇంకా చెప్తున్నా ఫైనల్గా పవన్ కళ్యాణ్ గారికి మేము ఇప్పటికీ చెప్తున్నాం, పవన్ కళ్యాణ్ గారు దయచేసి ఇప్పటికైనా సరే ఆ ఉన్నటువంటి మేధావుల ముసుగులో ఉన్నటువంటి ఈ రాజకీయ చదరంగంలో జరుగుతున్న టీడీపీ తొత్తు రాజకీయాలు మానేసి నిజాయితీగా ఇప్పుడైనా రండి, నిజాయితీగా ఇప్పుడైనా పోరాడండి. మేము చెప్పాల్సిన మాట, ఎందుకంటే ఈనాటి వరకు ప్రత్యేక హోదా గురించి ఒక్కనాడు కూడా పోరాడకుండా, ఒక్కనాడు కూడా బయటికి రాకుండా, బయటకు వచ్చి ఏనాడు నినాదాలు చేయకుండా ఇంట్లో కూర్చున్నటువంటి వ్యక్తులు మీరు. మేము ఢిల్లీ దగ్గర నుంచి అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి జిల్లాలో ప్రత్యేక హోదా గురించి ఎన్నోసార్లు ఉద్యమాలు చేశాం, ఎన్నోసార్లు ప్రజలకు తెలియవలసిన విధంగా యువభైర్లు నిర్ణయించాం, అదేవిధంగా ఎన్నోసార్లు బంధులు చేశాం. అది దేశంలో అందరికీ తెలిసే విధంగా ఈ ప్రత్యేక హోదా ఖచ్చితంగా ఈ స్టేట్కి ఇవ్వాలని చెప్పి అన్ని స్టేట్లో నానే విధంగా, నోట్లో నానే విధంగా చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈనాడు జగన్మోహన్ రెడ్డి గారు నిజాయితీ శంకించేటువంటి వ్యక్తులు, జగన్మోహన్ రెడ్డి గారిని అనేటువంటి వ్యక్తులు ఒకసారి వాళ్ళ చరిత్ర తెలుసుకోవాలి. మొన్నటిదాకా మొన్నటిదాకా ఏంటి నిన్న మొన్నటిదాకా కనీసం ప్రత్యేక హోదా అనే పదం కూడా మీరు వినలేదు, ప్రత్యేక హోదా అనే పదం మీ నోట్లోంచి రాలేదు. ఈనాడు మీ నోట్లోంచి వస్తున్నాయంటే కేవలం రాబోయే తరంలో రాబోయేటువంటి ఎలక్షన్లో టీడీపీకి సపోర్ట్ చేసి టీడీపీని గెలిపించాలని కదా మీరు చేసేది ఇదంతా. కాబట్టి దయచేసి ఏదైనా మాట్లాడేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడేటప్పుడు పద్ధతిగా మాట్లాడిన తప్పితే అడ్డగోలు మాటలతో, అడ్డగోలు వారితో ఎలా పడితే అలా మాట్లాడితే సహించడానికి ఈ పార్టీలో ఎవరూ సిద్ధంగా లేరు. ఉంటాయండి.